Mukunda jewellers తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం. అందమైన ఈ శుభారంభంలో ఎన్నో విశేషాలు. ముకుందా జ్యువెలర్స్ కొత్తపేట.
విషయానికి వస్తే కృష్ణా జలాల్లో వాటాల విషయంలో అంటే తెలంగాణకి వాటా తగ్గడానికి kcr ప్రధాన కారణం అని telangana congress ఆరోపిస్తుంది. అయితే brs నాయకులు చెప్తుంది ఇదంతా కూడా మన్మోహన్ సింగ్ టైంలోనే జైరాం రమేష్ వీళ్ళే ఈ కేటాయింపులు ఇవన్నీ కూడా వాళ్ళే చేశారు అని ఎదురుదాడి చేయడం చేస్తుంది. అంటే మీరు ఎట్లా చూస్తారు కృష్ణా జలాల్లో వాటాల విషయంలో?
దాంట్లో బాగా నేను ఇన్వాల్వ్ అయి ఉన్నా కదండి. ఆ రోజు జిఎస్ సాగరరావు గారు బహుశా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి నీటిపారుదల విషయాల్లో కానీ బైఫర్కేషన్ విషయాల్లో కానీ బహుశా మా పెద్దలు వీరయ్య గారు కానీ సుబ్బారావు గారు కానీ వాళ్ళు కొంత సాయం చేసిన, మోస్ట్లీ కేంద్ర జల సంఘానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా రిపోర్ట్ ఇచ్చినా చరిత్రలో శ్రీకృష్ణ కమిటీ చేసిన మహిళా కమిటీకి ఆంధ్రప్రదేశ్ నుంచి రిప్రజెంటేషన్ ఇచ్చింది కూడా కేవలం ఒకే ఒక్కళ్ళం ఇంటలెక్చువల్ ఫోరం, ఇంకెవరూ లేదు. రాష్ట్ర చరిత్రలో చెప్తున్నారు, రాసుకోండి.
అంటే ఈ 299 టీఎంసీలు 512 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కి
ఇది ఈ విషయంలోనే, ఈ 299 విషయంలోనే ఆంధ్రప్రదేశ్ మోసపోయిందని చెప్తున్నా నేను. మీకు కొత్తగా అనిపిస్తుందేమో, లేదంటే రేవంత్ రెడ్డి గారు ఆయన తెలుసు అన్ని విషయాలు, ఆయన కావాలని అవుట్ స్మార్ట్ చేస్తున్నారు. ఆ దేని ఉమా గారు 2015 జూన్ 18, 19 తెలియక సంతకం పెట్టారు. నిజంగా అవగాహన లేదు, మోసపోయింది అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా. ఇవాళ రేవంత్ రెడ్డి గారు లేచి ఏం మాట్లాడుతున్నారండి చెప్తాను దాన్ని మనం మళ్ళీ ఇప్పుడు రెండు టెక్నికల్ చెప్తాను.
ఎలా మోసపోయింది ఆంధ్రప్రదేశ్? ఎలా మోసపోయింది?
రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, ఇదిగో ఆ ముచ్చుమర్రి కంప్లీట్ చేసి చంద్రబాబు కూడా దెబ్బ వేసాడు ఈయన. స్పష్టంగా వీడియో వేయండి, నేను పంపిస్తాను. రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా తెలంగాణ చంద్రబాబు నాయుడు గారు దెబ్బేసేసాడు అని చెప్పి ఖచ్చితంగా స్పష్టంగా విస్పష్టంగా కుండ బద్దలు కూడా చెప్పారు. మళ్ళీ ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు దెబ్బేశారంటారు. వాళ్ళందరూ బిత్తరపోయి మా వాళ్ళు వేసారు అని ఫీల్ అవుతున్నారు. వాళ్ళకాళ్ళే దెబ్బ వేసుకున్నారండి అక్కడ ఆంధ్రప్రదేశ్కి. నేను చెప్తున్నాను, ఇది ఎలా ఉందంటే ఇక్కడ తెలంగాణలో ఉన్న నాయకుల్లో ఒక పోరాట తత్వం ఉంది. వెనకబడిపోయింది అవతల నేను పుస్తకం రామచంద్రమూర్తి గారు, అవును శ్రీనివాస్ గారు కనీసం ఆంధ్రప్రదేశ్లో కూడా వెనుకబడి ఉందని మీరు 600 పేజీల పుస్తకాలు రాసి తీసుకొచ్చారు. అంతవరకు నిజంగా చాలామంది చెప్తున్నానండి, మీరు కావాలంటే మిగతా నెంబర్ ఆఫ్
అంటే ఏ రాష్ట్రానికి ఎంత వచ్చింది అనే విషయం పక్కకు పెడితే ఈ వాటాల విషయంలో ఈ 299 512
ఆంధ్రప్రదేశే నష్టపోయింది. మొన్న ఏది న్యాయమైన సహజమైన ప్రాతిపదిక మనం మహబూబ్నగర్ కొన్ని కేటాయించాల్సిన అవసరం ఉంది, నేను అటు సైడ్ ఉన్నాను. కానీ చట్టం ప్రకారం లేదా బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ లేదా పాత ట్రిబ్యునల్ ప్రకారం ఆంధ్రప్రదేశ్కి వాళ్ళ సంతకాలు పెట్టడంలో అన్యాయం అయిపోయింది, ఇది సత్యం. కానీ ఎలా ఉందంటే వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటే మనం ఏదో సాధించేసాం, మన లీడర్ లేదో.
అంటే ఈ వాటాల నిర్ణయం తీసుకుంది ఎవరు? congress ప్రభుత్వమా లేకపోతే kcr సర్కారా? అంటే ఇందులో పొరపాటు ఎవరిది?
kcr గారు సర్కారు ఉండగా
అంటే తెలంగాణ యాంగిల్లో మనం చూస్తే
ఇద్దరు కూడానండి, ఇద్దరు ఒకటే లైన్లో ఉన్నారు. ఇంజనీర్లు చెప్పిందని ఫాలో అవుతున్నారు. ఆయన ఒప్పుకుని ఒకళ్ళు ఒకళ్ళు ఓవర్ స్మార్ట్ చేసుకుంటూ చూస్తున్నారు. ఒకటి నేను చెప్తాను, ప్రాజెక్టుల విషయంలో కేఎంఆర్బికి, కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి
కేఆర్ఎంబి
6 నెలల లోపల అప్పచెప్పాలి. కానీ నేను ఒకటి చెప్తాను, ఇవాళ కూడా ఈ ప్రాజెక్టులు అప్పచెప్పొద్దండి. నా మీద ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళందరూ కోపడచ్చు, కానీ నేను చెప్తా ఉన్నాను, ఇవాళ న్యాయ నిపుణులందరికీ మనం రెండు రాష్ట్రాలలో వేసుకుని వీళ్ళు వీళ్ళు తగాదా తీసుకుని ఆ దిక్కుమాల కోతికి అప్పచెప్పినట్టు చెప్తున్నానండి. నేను ఒకటే చెప్తున్నా, ఖచ్చితంగా వీళ్ళు వీళ్ళు తగాదాలు పంచుకునే సిచ్యువేషన్లో కాకుండా రిటైర్డ్ న్యాయమూర్తులు కమిటీ వేసి నీటిపారుదల వాళ్ళకి అప్పచెప్పి ఈ ప్రాజెక్టులు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఇవాళ అనుకోండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజల రక్తం స్వేదంతో కట్టిన శ్రీశైలం కానీ నాగార్జున సాగర్ కానీ మధ్యలో ఉన్న ప్రాజెక్టులు కానీ ఖచ్చితంగా మన రాష్ట్రాల అధీనంలోనే ఉండాలి. తప్పు వస్తే న్యాయ నిపుణుల కమిటీ న్యాయమూర్తులు కేంద్రం చేతుల్లోకి వెళ్ళకూడదు.
ఇదంతా కేంద్రం చేతిలోకి వెళ్ళిపోయింది
దీనికోసం తెలంగాణ ప్రభుత్వంలో ఆ రోజు మేము నాగార్జున సాగర్ ఏమైందంటే శ్రీశైలం ఒకసారి అర్థమయ్యేటట్టు చెప్తానండి, ఎవరికి అన్యాయం చేయాలని చెప్తాను. శ్రీశైలం ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్ ఆధీనంలో ఉండాలని
అంటే ఎవరు నష్టపోయారు అనే విషయం పక్కకు పెడితే కేంద్రం రోల్ గురించి చెప్పండి.
కేంద్రం రోల్ అనేది దుర్మార్గమైన రోల్ పాటించింది. ఉమ్మడి ఆస్తి విషయంలో వాళ్ళు మాట్లాడట్లేదు. ఎవరు నష్టపోయారు? ఆంధ్రప్రదేశ్ నష్టపోయింది. కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టుకి జడ్జిమెంట్ తీసుకొస్తే కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి ఎగ్నెస్ట్గా వ్యవహరించింది, తెలంగాణకు అనుకూలంగా వ్యవహరించింది. అలాగే ఎలక్ట్రిసిటీ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఉన్న ఆయన ఆ రోజు వచ్చి ఇవాళ ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరుగుతుంది చంద్రబాబు నాయుడు గారు హయాంలో అంటే అన్న కాగితాలు ఇవ్వండి అన్న అని చెప్పి నా దగ్గర తీసుకెళ్లారు. మళ్ళీ నాకు ఇవ్వలేదు అనుకోండి ఎంతవరకు, సరే కోర్టులో మేము వేసిన డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయని కాపీలు ఇచ్చాను ఆయనకి. ఆ రోజు ఆయన అసెంబ్లీలో ఏం మాట్లాడుతున్నారు మీరు, చంద్రబాబు నాయుడు గారు ఆ తెలంగాణకి ఇవ్వకపోయినా ఎక్కువ ఇచ్చారు, ఎలక్ట్రిసిటీ అక్కడ అన్నీ తీసుకొచ్చి నీటిపారుదల ఇచ్చారని చెప్పి అసెంబ్లీ సాక్షిగా ఆయన మాట్లాడారు. ప్లీజ్ రికార్డ్ సెటరైట్ చేసుకోమనండి.
అంటే కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు KRMBకి ఈ గెజిట్ ఏదైతే ఉందో దాన్ని వీళ్ళు అడ్డు చెప్పలేదు, దీన్ని తిరస్కరించలేదు kcr ప్రభుత్వం అనేది కదా ఆరోపణ.
నిజంగానేనండి ఆ రోజు ఏం జరుగుతుందంటే రెండు ప్రభుత్వాలు అప్పచెప్పడానికి ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాకు నీళ్లు రావట్లేదు, పెత్తనం మిగతా వాళ్ళ పేరు మీద ఉందనే దాని మీద వాళ్ళు సిద్ధపడిపోయారు. నేను చెప్పాను, కానీ ఒక గోదావరి జలాల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు మేము పంపించిన సమాచారం విని ఆయన నిర్ణయం తీసుకుని ఉంటారు, కానీ మిగతా విషయాల్లో ఎవరి మాట వినిపించుకునే పరిస్థితి లేదండి. నేను అందువలన డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్కి పూర్వం నష్టం జరుగుతుంది, ఇప్పుడు కూడా నష్టం జరుగుతుంది, తెలంగాణ కాదు విషయం. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఇవాళ మళ్ళీ దాన్ని పునఃపంపిణీ చేసి అప్పుడు నిర్ణయం అయితే తర్వాత ఇష్యూ. యాజ్ ఇప్పుడు ఇవాళ గెజెట్ నోటిఫికేషన్ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఇవ్వలేదు. ఇంకా గెజెట్ ఇస్తే భారత రాజ్యాంగం ప్రకారం సుప్రీంకోర్టు కూడా దాన్ని క్వశ్చన్ చేసే అధికారం లేదు. భారత రాజ్యాంగంలో రివర్స్కి సుప్రీంకోర్టుతో సమానమైన హోదా ఇచ్చారండి ఈ ట్రిబ్యునల్కి. ఆ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఘోరంగా దుర్మార్గంగా, నేను మళ్ళీ చెప్తున్నాను, రెండు రాష్ట్రాలు కలిసిపోవాల్సింది చెప్తున్నా మీకు.
పైన ఉన్న రాష్ట్రాలకు అనుకూలంగా ఇంటర్మ్ జడ్జిమెంట్ ఇచ్చింది. ఇది దారుణం అని చెప్పి 2010లో నేను గౌరవ ఆ రోజు పాత్రికేయులు తెలంగాణలో సీనియర్ పాత్రికేయులు నేను కూడా సమావేశం పెట్టాను. అందరికీ వెళ్ళి కాగితాలు తీసుకెళ్ళి చైతన్య గారి పేరు ఎందుకు కానీ ఢిల్లీలో సిడబ్ల్యూసీ ఉన్న మిత్రులు చెప్తే మన రెండు రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందని నోరు పెట్టుకుని మొత్తుకున్నాం మేము. మిగులు జలాలను ఇష్టం వచ్చినట్టు పంపిణీ చేసింది కేంద్ర ప్రభుత్వం. ట్రిబ్యునల్ చేస్తే ఈ కేంద్ర ప్రభుత్వాన్ని న్యాయం చేయండి మహాప్రభువుని ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు ప్రభుత్వాలు మొరపెట్టుకుంటే ఈ రెండు ప్రభుత్వాలకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం ఒకటి పెట్టేసింది సిగ్గు లేకుండా. ఇది అన్యాయం మహాప్రభు అంటే సుప్రీంకోర్టులో కూడా ట్రిబ్యునల్ కాదు, సుప్రీంకోర్టులో కూడా తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి వేసి ఇప్పుడు ఈ రెండు రాష్ట్రాల మీద తంపుల కోసం పెట్టారు.
ఓకే, ఇప్పుడు టీడీపీ బీజేపీ పొత్తుతోటి వెళ్ళబోతున్నాయి కాబట్టి చంద్రబాబు గారి స్టాండ్ ఏ విధంగా ఉండాలి అని మీరు అనుకుంటున్నారు?
అయోమయం అంతర్ధానంలో ఉంటుందండి వారి స్టాండ్. మనం చెప్పినా సరే మార్చుకోరు, మనం చెప్పినా సరే వారు మార్చుకోరండి. ఇప్పుడున్న స్టాండ్ కూడా అదే ఉంది.
అంటే చంద్రబాబు గారు చెప్తే ఇప్పుడు ఈ పొత్తుతోటి వెళ్ళబోతున్నారు కాబట్టి బీజేపీ వాళ్ళు ఆగుతారా?
ఏమి వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు వినాలి, మన భ్రమలో తప్ప. వాళ్ళు ఈయన హైట్లో పెద్దగానే ఉంటారు వాళ్ళిద్దరికంటే, కానీ చెప్తున్నాం కదా వాళ్ళు చెప్పినట్టు ఈయన వినాల్సిన పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా చెప్తున్నానండి, ఏమి ఉత్తర భారతీయ జనతా పార్టీతో ఒక్క పైసా లాభం లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఇవాళ ఎలాంటి తెలంగాణలో వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ స్టేక్ లేదు. ఇవాళ కర్పూర్ ఠాకూర్ గారికి ఇచ్చారు, సరే పద్మ అవార్డులు ఇచ్చారు, అయిపోయింది అనుకున్నాం. వాళ్ళు ఏదో మనం చెంపడేస్తే శబ్దం వస్తుంది కదండి, పేర్లు పెడతారంటాం కదా, చైనా వాళ్ళకి, కొరియా వాళ్ళకి, తైవాన్ వాళ్ళకి. ఆ కంపెనీ ఫాక్స్కామ్ కంపెనీ చైర్మన్ ఎవరున్నారు, ఆయన 1,50,000 కోట్లు పెట్టుబడి గుమా వ్యాపారులతో పట్టి గుజరాత్లో పెట్టారు కాబట్టి ఆయన వెళ్ళిపోతానంటున్నారు కాబట్టి అనుకుంటే ఇంకోటి నాకు తెలియదు, ఆయన పద్మభూషణ్ అవార్డు ఇచ్చారు. పద్మభూషణ్ is for what అయిపోయింది. మేము ఎన్టీ రామారావు గారికి, పివి నరసింహరావు గారికి ఇవ్వాలని చెప్పి దశాబ్దాలు నాకు వందల పోస్టులు చూసుంటారు మీరు, ఎన్నిసార్లు మాట్లాడాము.
అవును అవును అవును.
తెలుగు జాతి పెట్టలకు ఇద్దరికి ఇవ్వాలంటే తెలంగాణలో ఇచ్చారు. ఎందుకని? అప్పుడు ఆయనకి అన్యాయం చేస్తుంది అనేది ఓట్ల కోసం. తమిళనాడులో వాళ్ళు అన్నామలై గౌండర్ గారితో ప్రయత్నం చేస్తున్నారు కదా, తమిళనాడులో స్వామినాథన్ గారికి. అక్కడేమో చౌదరి చరణ్ సింగ్ గారు మనవడు ఏం మాట్లాడాడు, మా తాతకు అవార్డు ఇచ్చిన పురస్కారం నేను ఎందుకు మాట్లాడతాను, నేను వెళ్ళిపోతున్నాను, చలో దీన్ని వదిలేసి ఇండియాను వదిలేసి ఇండియాలోకి వెళ్ళిపోతున్నానని జయంత్ చౌదరి వాళ్ళ మనవడు మాట్లాడాడు.
పివి
ఆర్ఎల్డి చరణ్ సింగ్ గారికి ఇచ్చినట్టు. పివి నరసింహరావు అంటే నరసింహ గారికి ఇవ్వాలని కోరుకున్నాం, కానీ రాజకీయంగా చేస్తే ఎంత ఇబ్బంది అండి. వాళ్ళ అంత బ్రహ్మాండంగా 370 సీట్లు ఎక్కుంటే ఇలా వస్తారు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఒకటి చెప్తున్నాను, ఈ పొత్తుల వల్ల ఎలా ఇబ్బంది ఉంటుందో తెలంగాణలో కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఏం మాట్లాడింది, సెటిల్ చేసింది ఎవరు, వాళ్ళే కదా. మిగులు వీళ్ళు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు అంటే బహుశా kcr గారికి మామూలుగా స్టడీ చేస్తారు, ఈ మాట ఎందుకు మాట్లాడలేకపోతున్నారు kcr గారు? మిగులు జలాల్లో తెలంగాణకు అన్యాయం చేసింది మీరే, కోయినా డ్యాంలో తీసుకెళ్ళి అంటే ఆయన అక్కడ పార్టీ పెట్టారు.
మహారాష్ట్రలో తెలంగాణ రాష్ట్ర సమితి అస్తిత్వాన్ని పోగొట్టుకుని మహారాష్ట్రలో పెట్టుకుని భారత రాష్ట్ర సమితి పెట్టారు. ఇప్పుడు కోయినా డ్యాంలో నేను ఒకటి చెప్తాను, దయచేసి కొంచెం భావోద్వేగాలు పక్కన పెట్టుకుని పార్టీల అభిమానులు పక్కన పెట్టుకుని ఒకసారి అనమాట. ఇది కృష్ణా అనేది ఇక్కడ మొదలవుతుంది కదండి మహారాష్ట్రలో మొదలై అటు నుంచి ఎత్తులోంచి ఇలా ప్రవహించుకుంటా కర్ణాటక నుంచి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ బోర్డర్లో వచ్చి ఆంధ్రప్రదేశ్ నుంచి సముద్రం కలుస్తుంది. ఈ రిడ్జ్లు ఉంటుంది అక్కడ. వీళ్ళు ఏం చేశారు, ఈ టాటా హైడ్రో ప్రాజెక్టులు, ఇంకా ఆంధ్ర హైడ్రో ప్రాజెక్టులు అని వీళ్ళందరూ ప్రాజెక్టులు వందలాది టీఎంసీని ఇటు వచ్చే నీళ్ళని మళ్లించేసి అరేబియా సముద్రంలో ఉప్పు నీటిలో పడేస్తున్నారు. ఇక్కడైతే వాడుకుంటాం మనం, డైరెక్ట్గా ఎక్స్పోర్టింగ్ వ్యవసాయం లేదు, ఉప్పు నీటి సముద్రంలో గడిపేస్తున్నారు. ఆ నీళ్లు తెచ్చుకుందామని ఇప్పుడు డిమాండ్ చేయగలుగుతారా kcr గారు? అక్కడ పార్టీ congress డిమాండ్ చేయగలుగుతుందా? congress పార్టీ ఎందుకు ఉందో కదా ప్రాంతీయ పార్టీలకి. ఇవాళ ఆవిడెవరో వచ్చారు ఆంధ్రప్రదేశ్లో పిసిసి అధ్యక్షురాలు, ప్రాంతీయ పార్టీల నియంత్రణ. ప్రాంతీయ పార్టీ లేకపోతే పోరాడేది ఎవరండి? అస్తిత్వం గురించి మనం మాట్లాడకపోతే, తెలుగు జాతి అస్తిత్వం గురించి నాకు కావాలండి. నాకు జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, కళ్యాణ్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారు, కేటీఆర్ గారు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, వెంకటరెడ్డి గారు అందరూ కావాలి నాకు. నేను అన్నా అస్తిత్వం దెబ్బతింటుంది. ఇవాళ ఈ భావోద్వేగాల్లో పడి ముఖ్యమైన సమస్య మర్చిపోతుంది. ఎందుకు congress మర్చిపోతుంది? అసలు తెలంగాణకు అన్యాయం జరుగుతుంది. మిగులు జలాల్లో బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్లో మనం మొత్తం ఇచ్చేసి రూపాయి మిగులు జలాలు పనిచేయటం ఏంటండి మొత్తం? అది కూడా పై రాష్ట్రాలకు పంచిందా ఏం వస్తుంది? ఆలమట్టి అక్కడ పెట్టుకుంది ఏం వస్తుంది? అప్పర్ భద్రాకి 5,000 కోట్లు పెట్టారు, కనపట్టక లాస్ట్ ఇయర్ ఇచ్చారు. అప్పర్ భద్రాకి 5,000 కోట్లు బడ్జెట్లో పెట్టారు లాస్ట్ ఇయర్ బడ్జెట్లో. దీని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? వీళ్ళ సమస్య ఏంటి? మీ నీటిపారుదల అన్నారు, నేను కూడా మాట్లాడతాను. 19,600 కోట్ల రూపాయలు అవసరం లేకపోయినా ఆ గుజరాత్కి వేసుకుని బుల్లెట్ ట్రైన్ కేటాయించి తెలంగాణ మొత్తానికి 4,000 కోట్లు. ఆ 19,600 కోట్లు కాకుండా ఇప్పుడు మధ్యప్రదేశ్ 15,000 కోట్లు ఇచ్చారు. ఎంత రాష్ట్రం అండి అది? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కంటే చిన్న రాష్ట్రం కదా. 42 సీట్లు ఉంటే 29 ఉన్నాయి కదా. మనకేమో 13,000 కోట్లు, వాళ్ళకేమో రెండు రాష్ట్రాలు, వాళ్ళకేమో 15,000 కోట్లు, ప్లస్ యువతల రాష్ట్రాలు 18,000 కోట్లు. ఏంటంటే దాని గురించి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? congress బీజేపీ ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ప్రాంతీయ పార్టీ మాట్లాడగలుగుతుంది దాని మీద. రేవంత్ రెడ్డి గారు ఇష్యూ అంతా brs మీద మాట్లాడుతున్నారు. బీజేపీ కేంద్ర ప్రభుత్వం అన్యాయం చేసింది, మహారాష్ట్రకి తనకు కావాల్సిందని ఎక్కువ చేసేసుకుందని ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? కర్ణాటకలో గురించి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఎందుకంటే కర్ణాటకలో congress ఉంది, అక్కడ బీజేపీ ఉంది. దానికోసం తెలంగాణ ప్రజలను తగడపెడతారు. ఆంధ్ర మీదకి వెళ్తారంటే నాకు అర్థం కాదు. కోస్తారు పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు ఆంధ్రాకి దోసిపెట్టి ఎవరు దోసి పెడుతున్నారండి? కోమటిరెడ్డి గారు వీళ్ళిద్దరు బయలుదేరి ఆయన దోసిపెట్టి ఈయన దోసిపెట్టి దోసిపెట్టారు నిజమే అనుకుంటారు వాళ్ళు, పిచ్చి మానవులు. నిజంగా మనకి అన్యాయం జరిగిపోయింది వీళ్ళు అనుకుంటారు. చేసిన వాళ్ళు ఇక్కడ పెట్టుకుని అంత దుర్మార్గం జరగలేదండి.